అవమానించాలంటే ఒక్కటికి లక్ష సార్లు ఆలోచించాలి నా కొడుకులు. కానీ ఆలోచించకుండా వాడు ప్లేట్ పై వేసిండు అంటే మీరు బలహీనులని అర్థం, బలవంతులు కాదు. అత్యధికంగా మాలలు, చైతన్యవంతులు, చదువుకున్న వాళ్ళు, యువత, వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు ఉన్నటువంటి ఈ పరిసర ప్రాంతంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వైపు ఎవడైనా ఏలు పెట్టి చూడాలంటే ఉచ్చబోసుకోవాలా పాయింట్ల. కానీ అలా జరగలేదు, అలా జరగలేదు. నిన్నగాక మొన్న మాల కుటుంబాన్ని ఒక గ్రామంలో వెలేసింది, వేసిండ్రా లేదా? పిఠాపురంలో వెలేసిండ్రా లేదా? ఎంతమంది మాలలు ఉన్నారు శైలేపురి? మరి ఎవడు భయపడుతున్నాయా మీకు? ఇంతమంది మాలలు ఉన్నటువంటి ఈ గడ్డ మీద మాలల్ని వెలివేయాలంటే అవతలవాడికి ఎంత ధైర్యం ఉండాలి. ఎందుకంటే మీరందరూ సంఘటితమై లేరు, మీరు తిరుగుబాటు చేయడం మానేశారు, మీరు పోరాడడం మానేశారు. సాయంత్రం అయ్యేసరికి ఎక్కడో ఎక్కడో కూర్చొని స్పృహ కోల్పోతున్నారు. కాబట్టి అవతల వాడు మనపై దాడులు చేస్తున్నాడు మిత్రులారా. ఈ బొజ్జా తారకం సార్ చూడండి ఒకసారి, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ని కోర్టు కీడ్చిన ఏకైక మొగోడు మునగాడు బొజ్జా తారకం గారు. ఏ రాజకీయ పార్టీ పాదాల చెంత మోకరిల్లలేదు, ఎవడు పదవులిస్తానా తలను వంచలేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్థాపించిన రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియాలో చివరి వరకు తన ప్రాణం పోయేంత వరకు ఉన్నాడు. నిజమైన మాలోడు అని చెప్పుకునే వంద పర్సెంట్ అర్హత ఉన్న ఏకైక వ్యక్తి బొజ్జా తారకం గారే. మరి ఆయన గ్రామంలో పుట్టిన మీకేమైంది? ఆయన ద్వారా నాలుగు మంచి మాటలు విని నేను కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్థాపించిన మాతృ సంస్థ సమతా సైనిక్ దళంలో ఉన్నా తప్ప ఏ నా కొడుకు ఎంగిలి మెతుకుని విసిరితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మోకరిల్లలేదు, గుర్తుపెట్టుకోండి. మాలోడు అంటే ఎవడు జెండా పడితే వాడు జెండా మోసేవాడు కాదు. మాలోడంటే ఎంగిలి మెతుకులకు కుక్కలు ఆశపడేలా ఆశపడేవాడు కాదు. మాలోడంటే అన్యాయాన్ని నిలదించేవాడు. మాలోడంటే జ్ఞానంలో మిగతా వాళ్ళకంటే గొప్పవాడై వెలుగొందేవాడు. మాలోడంటే జాతిని సమైక్యంగా ఏకం చేసి పోరాటానికి పిలుపునిచ్చేవాడు మాలోడు. కానీ శాతగానుడై కూర్చొని మిగతా వాడికి అన్యాయం జరిగితే మనకెందుకు రాని మౌనంగా ఉండేవాడు మాలవాడు ఎప్పటికీ కాదు, కాదు, కాదు అని చెప్తున్నా. ఇది మన కుటుంబం కాబట్టి మాట్లాడుతున్నా, మిమ్మల్ని అవమానించడం కాదు. నేను కూడా మాలోనైనా సంగతి మర్చిపోతాను.
ఎక్కడికి పోయింది మన పౌరుషం? ఇక్కడే పుట్టిన కాకినాడలో మహాసేన రాజేష్ నా సహోదరుడు, మిత్రుడు. మాలల కులవృత్తి ఏంది అంటే ఆయుధాలు పట్టుకొని యుద్ధం చేయడం అని చెప్పిండు. ఎటుపోయింది ఆ పౌరుషం మన లోపల? ఒకటే ఒక మహర్యోధుడైన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి.